నా పేరు విజయభాస్కర్, మాది వనపర్తి జిల్లా. నాకు 13వ తేదీ మధ్యాహ్నం 2:30కు చెస్ట్లో పెయిన్ వచ్చింది. చాలా హెవీగా వచ్చింది. వనపర్తి లోకల్ హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు ఈసీజీ తీసి ఇక్కడ మా వల్ల కాదు, వేరే పోమని చెప్పిండ్రు. అయితే అంబులెన్స్ డ్రైవర్ రెఫర్ చేస్తే అంబులెన్స్ డ్రైవర్ Mahabubnagar Mallika hospital మంచిగా ఉంది అని చెప్పి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన వెంబడే నాకు ఇంజక్షన్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసిండ్రు. ఎమర్జెన్సీ వార్డు తీసుకుపోయి అందరు యాక్టివ్ అయ్యి నేను వచ్చినప్పుడే, నేను రాకముందుకే ఆల్రెడీ బయట వీల్ చైర్ పెట్టుకొని రెడీ చేస్తున్నారు వాళ్ళు. వచ్చినప్పుడే బాగా యాక్టివ్ చేసుకున్నారు, మంచిగా చేసుకున్నారు. మొత్తానికి గండం తప్పించిండ్రు నాకు. తర్వాత ఐసీయూ షిఫ్ట్ చేసిండ్రు. ఐసీయూలో సేవలు మంచిగా ఉన్నాయి. సిస్టర్ చాలా బాగా సొంత మనుషులాగా చూసుకుంటున్నారు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ యాంజియోగ్రామి ఎటువంటి ఖర్చు లేకుండా ఉత్త ఫ్రీగా చేస్తారు మనకు. యాంజియోగ్రామ్ చేసిండ్రు. నా అదృష్టవశాత్తు నాకు స్టంట్ ఏమో లేదు, అంతా నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయి. ఈ యొక్క సిబ్బందికి నాకు ధన్యవాదాలు. ముఖ్యంగా మహేష్ బాబు సార్కు నాకు ధన్యవాదాలు. డాక్టర్స్ అందరికీ, మహేష్ బాబు సార్కు thanks, ముఖ్యంగా సిస్టర్స్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది మల్లికా హాస్పిటల్ యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి, వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.